ఎక్కడన్నా ఏ పాస్టర్ దగ్గర కూర్చోకండి అసలు ఎప్పుడు కూడా. కూర్చుంటే నువ్వు పాపి, నువ్వు పాపం చేసావు, నువ్వు పాపం చేసావు, నువ్వు పాపం చేసావు అంటే నిజంగానే మనం పాపం చేసామా అని.
విన్నారు కదా ప్రియమైన నా భారతదేశ ప్రజలారా, ఇక్కడ ఈయన మాట్లాడుతున్న మాటలన్నీ మీరు విన్నారు. ఈ భూమి మీద పాపము లేని మనుషుడంటూ లేడు. తర్వాత మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏది ఇత్తునో ఆ పంటనే మనుషుడు కోస్తాడు అన్న మాట పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో గలతీలు రాసిన పత్రిక మరి ఆరో అధ్యాయము ఏడో వచనం మనకు సాక్ష్యం ఇస్తుంది. ఈరోజు ఇలాంటి మూర్ఖులు ఏమని నమ్ముతున్నారు? అతను ఇతను ఎలాగ వచ్చాడు? పాపోహం పాపకర్మాణం పాపాత్మ పాప సంభవ అని ఈ రీతిగా చెప్పుకుంటూ పోతే మనుషుడు పాపములోనే పుట్టాడు. మనుషుడు పాపము ద్వారాగానే మరణం అనే ఆ యొక్క నరకానికి వెళ్ళిపోతున్నారు. ఆ నరకం తప్పించటానికి దేవుడే భూమి మీదకు వచ్చాడు. ఆయన ఎవరు? ప్రభువైన యేసు క్రీస్తు వారు. ఆయన యందు ఏ పాపము లేదు. యేసు ప్రభువారు ఎవరో కాదండి, మన అందరి కోసము అదిగో కనిపిస్తున్న ఆ ఫోటోస్లో ఉన్న ఎవరినైతే మనం దేవతలు దేవుళ్ళని మొక్కామో వారందరి కోసము ప్రాణం ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? మనందరి పాపము, వారు కనిపిస్తున్న ఆ ఫొటోస్లో ఉన్న వారి యొక్క పాపము అంటే భవిష్య మహాపురాణం కామ క్రోధ లోభ మోహ మద మత్సరము అనే ఈ దుర్గుణాలు, ఈ దురి లక్షణాలు కలిగిన వాడు మనుషుడే కానీ దేవుడు అని పిలవటానికి.